హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు కొన్ని పనులు, అలాగే వ్రతం రోజు ఏమేమి చేసుకున్నాను అవన్నీ కూడా కొంచెం కొంచెంగా క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తూ ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఇంకంటే ఒక డే మొత్తం వ్లాగ్ని అయితే షేర్ చేయలేకపోతున్నాను. కొంచెం అంత వర్క్ బిజీ వల్ల, అన్నీ నేనే చేసుకోవడం వల్ల కాస్తంత ఇబ్బందిగా ఉంటుందండి వీడియో తీయడానికి. అందుకని నేను ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్స్ చేశాను అనేది కొన్ని షేరింగ్స్, ఇంకా తర్వాత ఇంకా అమ్మవారికి ఈజీగా శారీ ఎలా కట్టాలి అనేది అదంతా కూడా ముందు రోజు ఎలా సెట్ చేసి పెట్టుకోవచ్చు అనేది అదంతా కూడా ఇందులో షేర్ చేస్తూ ఉన్నానండి. అలాగే వీడియో ఎండింగ్ వాటికి చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీలైతే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు అనేది నోటిఫికేషన్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే ఈ వీడియోలో అయితే రెండు ముగ్గుల్ని షేర్ చేస్తూ ఉన్నానండి. అంటే ముందు రోజుది, పండుగ రోజు, ఇవి రెండు కూడా మీకైతే రెండు ముగ్గులు కూడా బాగా నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అంటే మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ వల్ల నాకు మరెన్నో వీడియోస్ చేయడానికి ఎంతో మోటివేషన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ఇప్పటికి కూడా చాలామంది మీ ఊరు ఏదక్క అని అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా మేమైతే వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం మా ఊరి గ్రామదేవత గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. దాంట్లో ఫ్లెక్సీలో మా ఊరి పేరు క్లియర్గా ఉంది చూడండి. నేను కొంతమందికి రిప్లై కూడా ఇచ్చాను. మా వాళ్ళందరినీ అడిగి, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా అడిగి కనుక్కొని పర్లేదులే చెప్పు అంటేనే చెప్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు ఉదయం పూజ అండి. పూజ గదిని అంతా కూడా క్లీన్ చేసుకుని చక్కగా ఎర్రమందారాలతో పూజ చేసుకున్నాను. ఇంకా అలాగే లక్ష్మీదేవి దీపానికి అయితే అమ్మవారికి కుంకుమతో గంధముతో బాగా భలే ఉందండి. అమ్మవారు అయితే చాలా కలగా ఉన్నారు. ఇంకా పూజ అదంతా అయిపోయిన తర్వాత వెనక మాకు ఒక వంటగది ఉందండి, కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి అనమాట. వేడి నీళ్ళు కానీ ఏవైనా పండగలప్పుడు పిండి వంటలు అవన్నీ చేసుకోవడానికి అనమాట. ఇంకా అదంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా ఏమైనా ఇలా ఎగస్ట్రా ఉన్న గదులు ఇదంతా కూడా, ఇల్లు కాస్తంత పెద్దది కదా, ఇవన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసుకుంటానండి నేనైతే నీట్గా.
ఇంకా మరుసటి రోజు ఒక రూమే, అంటే నేను పూజ ఏ రూమ్లో అయితే చేసుకుంటానో ఆ పూజ గది ఉన్న ఆ గది మాత్రమే మరుసటి రోజు క్లీన్ చేసుకునేలా ప్లాన్ చేసుకుంటానండి. నేననే కాదు, ఎవరమైనా సరే ఇలా ముందు రోజే చాలా మటుకి పనులు చేసేసుకున్నామంటే పండగ రోజు ప్రశాంతంగా నైవేద్యాలు, అమ్మవారికి అలంకరణ అదంతా కూడా నిదానంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి హడావిడి ఒత్తిడి లేకుండా. ఇంటి పనులే ఎక్కువ ఉన్నాయి అనుకో, ఈ పనులు చేసేసరికి 8 అయిపోద్దండి. ఆ తర్వాత మైండ్ చిరాకు లేచి ఇంకా పండగని ప్రశాంతంగా చేసుకోలేము అసలు. ఇంకా ఈ ఇత్తడి కుందులు, కలశం చెంబులు ఇవన్నీ అమ్మవారిని అలంకరించడానికి బిందె అవన్నీ కూడా నీట్గా తోమి తుడిచిపెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం డ్రై అయ్యాయి అనుకో బాగుంటాయి అనమాట. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకుంటున్నానండి. అంటే తయారు చేసి చీర కట్టి ఇదంతా కూడా ఇంత గ్రాండ్గా అనేది ఇప్పుడేనండి. ఇందులో గ్రాండ్గా ఏముంది అని అంటే అమ్మవారిని సాక్షాత్తుగా మన ఇంట్లోకి వచ్చినట్టుగానే తయారు చేసుకొని పెట్టుకోవడం ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడు కలసంకే చేసుకుంటానన్నమాట. ఈసారి అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందులోనూ అమ్మవారు కూడా చాలా కలగా ఇంకా చిరునవ్వుతో అంత బాగా కుదిరారనమాట. మన వైపు చూసి నవ్వుతూ ఉన్నట్టే అంత చక్కగా కళాకాంతితో కుదిరారనమాట. కాకపోతే నాకు అదంతా చూపించేకి వీలు పడలేదే అన్న ఒక బాధ తప్ప ఇంకా మిగతా అన్నీ కూడా చాలా హ్యాపీగా చాలా బాగా జరిగాయండి. ఇక్కడ శారీ మనం కుచ్చులు అవన్నీ అయితే చాలామంది చాప మీద పరిచి పెడుతూ ఉంటారు కదా, నాకైతే అలా ఎందుకో అస్సలు రాదండి. అంటే కుడి చేయి వైపు ఎక్కువ వస్తే ఎడమ చేతి వైపు తక్కువ వచ్చిద్ది అనమాట. అలా కాకుండా మనకి చీర కట్టుకునే అలవాటు ఉంటుంది కాబట్టి మన లేడీస్కి మనం ఎలాగైతే పైట చెంగుకి రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకుంటే మనకి కుచ్చులు అనేవి ఈక్వల్గా వస్తుంది, ఈజీగా కూడా ఉంటుందండి. కొత్త కొత్త రకాలుగా ప్రయోగించే కంటే అలవాటు అయినట్టుగా చేసుకుంటే బెస్ట్. అలాగే కుచ్చులు కూడా అండి, మనం కుచ్చులు పోసుకుంటాం కదా చీర కట్టుకునేటప్పుడు, అంత పెద్దగా కాకుండా చిన్నగా చిన్న చిన్న కుచ్చులు చేతితోటి ఈజీగా వస్తాయండి. ఇంకా సెంటర్కి మడుచుకొని ఆ చీరనైతే చక్కగా ఇలా ఒక 10 10 కుచ్చులు పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకున్నాను అనమాట. అంటే మొత్తం చీర ఎక్కువైపోయింది కదా పెద్దగా, అందుకని అంటే ఆ చీర మొత్తం కూడా కడతాము. ఒక 10 10 కుచ్చిళ్ళకి ఒక పిన్ పెట్టేసుకుంటే మనం దారంతో కట్టేటప్పుడు కాస్తంత ఈజీగా ఉంటుంది, ఇంకా తేలిగ్గా కూడా ఉంటుందని నేనైతే ఇంక ఇలాగే ప్లాన్ చేసుకున్నానండి. నాకు ఇంకా చాప మీద పరిచి నిలువు కుచ్చులు వేయడం అయితే అస్సలు రాదనమాట. నాకు చేతితోటే చాలా ఈజీగా అనిపించింది.
మనం ఎలాగైతే రెడీ అవుతామో అమ్మని కూడా అంతే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఈ పెద్ద కుచ్చులు ఎక్కువ ఎక్కువ అని కూడా ఏం అనిపించవు అనమాట. మనం తీసుకునే చీర కూడా అండి కాస్తంత ఎక్కువ పట్టు కాకుండా సాఫ్ట్గా ఉండేదైతే ఇంకా మనం ఎలా కడితే అలాగే ఈజీగా అయిపోద్ది అనమాట. ఇంకా అవి రెండు సెట్ చేసి పెట్టుకుంటే ఉదయాన్నే చకచకా అయిపోద్దండి. మీకు కొంచెం ఐడియా ఉంటుందని నేను అలా ఖాళీ బిందెకి దారంతో కట్టేసి కుచ్చుల్ని, అంటే కొంచెం కుచ్చులు మనం ఎలా దోపుకుంటామో అలాగా దారానికి కొంచెం ముందు వైపుకి వేసుకొని ఆ దారాన్ని అలా కట్టేసుకుంటే వెనక టైట్గా కరెక్ట్గా ఉంటుందండి. నేను ఖాళీ బిందె మీద చూపిస్తూ ఉండేసరికి అది కాస్తంత అటు ఇటుగా ఒరిగిపోయినట్లుగా అలాగైతే అనిపించింది. కానీ నీళ్ళు పోసి ఇంకా కరెక్ట్గా అమ్మవారిని ప్రతిష్టాపన చేసి పెట్టేసుకుంటే చక్కగా ఉంది. ఇది ఒక మోడల్ అనమాట, ఇలాగ పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఇంకా మనం ఆ పిన్నులు అవన్నీ తీసి టెంకాయ పెట్టి అమ్మవారి ఫేస్ పెట్టేసి చేసుకుంటే యాజ్ it is అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నట్లే ఉంటుందండి. ఇంకా మళ్ళీ ఇది ఒక మోడల్ అనమాట. ఇలా వెనక్కి తీసుకొచ్చి అలా కూడా మార్వాడి పైటలాగా కూడా వేసుకోవచ్చండి, చక్కగా ఉంటుంది. మనం పైట అనేది మనం చూసుకొని పోసుకుంటే చాలండి, మరీ పెద్ద పైట అవసరం లేదు, చిన్నగా పైట అయితే సరిపోయిద్ది. లేదు మనకి కాస్తంత ఎక్స్ట్రా అయిపోయింది ఇంకా అన్ని మిగిలిపోయింది ముందంత ముడతలుగా ఉందంటే మనకి ఆ ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా వెనక్కి సర్దేసుకుంటే సరిపోయిద్దండి ఈజీగా. తర్వాత నైట్ ఇదంతా కడిగేసాను. అత్తమ్మ బియ్యపు పిండితో ముగ్గు పెడతానంటే రేషన్ బియ్యాన్ని ఒక గ్లాసు నానబెట్టానండి. నైట్ నానబెట్టి పగులు మిక్సీ చేశాను అనమాట. మామయ్య గారు మా చిన్న అబ్బాయి వాళ్ళైతే ఇద్దరు పడుకున్నారండి. నేను ఇంకా అత్తమ్మ ముగ్గేస్తుంటే కొంచెంగా వీడియో క్లిప్పింగ్ అయితే తీస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని. అత్తమ్మ అయితే మెలక ముగ్గులు చాలా బాగా వేసిద్దండి. అంటే అప్పట్లో అవే కదా ఎక్కువగా వేసేది, అవైతే చాలా బాగా వేసిద్ది. ఇంక ఇలా ఫ్లవర్ ముగ్గులు అవైతే రావండి. ఇంక ఇదైతే అమ్మవారిని అంతా కూడా రెడీ చేసి సెట్ చేసుకొని 6 గంటలకి వాకిటి ముందు ముగ్గు పెడుతూ ఉన్నాను అనమాట. అంటే మామూలుగా అయితే చీకటితోనే వేసేసుకోవచ్చండి, లైటింగ్ లేకపోతే వీడియో తీసేకి అంతగా కనపడదు అనమాట. అందుకని ఇంకా ముగ్గు మాత్రం మీకు చూపిద్దామని తెల్లగా తెల్లారిన తర్వాత వేస్తూ ఉన్నానండి. ఈ టెన్సిల్స్ని నేను చాలాసార్లు యూజ్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఇంకా నా ఓల్డ్ వీడియోస్లలో కూడా ఉన్నాయండి ఇవన్నీ కూడాను. అప్పుడొకటి అప్పుడొకటి కొని పెట్టుకున్నామంటే మనకి ఇలా ఫెస్టివల్ టైంలో అయితే చాలా బాగా యూజ్ అవుద్దండి. ఏం ముగ్గేయాలి ఏంటి అని తల బద్దలు కొట్టుకునే బదులు ఇలాంటివి కొన్ని డిజైన్స్ ఉన్నాయనుకో, ఇలాంటప్పుడు ఈజీగా అయిపోద్ది. అలాగే పెద్ద పెద్ద ముగ్గులు వేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. ఇంకా ఈ ముగ్గు వేసిన తర్వాత మా వాళ్ళందరూ కూడా ముగ్గు చాలా బాగుంది, ఎలాగేసావు, ఎంత పెద్ద ముగ్గు అంత ఈజీగా ఎలా వేసావని అయితే అడిగారు. వాళ్ళకి కూడా చెప్పాను అనమాట, ఇవి ఈజీగా ఉంటాయి, డైలీ అంటే నార్మల్గా వేసుకోవచ్చు, పండగలప్పుడు మనం కొత్తగా వెయ్యాలి అనుకుంటే ఇలాంటివి కొన్ని కొని పెట్టుకుంటే ఈజీగా అయిపోయిద్ది అక్క అని అయితే చెప్పానండి మా వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైన్ అయితే. నేను అందుకే ఎక్కువగా ఫెస్టివల్స్ అప్పుడు ఇలాగే వేసుకుంటాను. అది కాక మనం అడుగున ముగ్గుతో రుద్ది పైన ఈ ఫ్లవర్స్ అన్నీ వేసేసరికి చాలా కలర్ఫుల్గా మంచి లుక్ అయితే వచ్చిందండి ఇంటి ముందు. ఇంకా అచ్చం కలర్స్తో వేస్తే లైట్గా కనపడతాయి అన్నమాట ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా. వైట్ మీద ఫ్లవర్ వేసామంటే ఆ తెలుపు మీద ఇవన్నీ కూడా రంగులు నీట్గా చక్కగా చాలా బాగా కనపడుతూ ఉంటాయండి. ఇంకా ఈ ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా అలాగే ఆ ప్లేట్స్ కూడా అండి, మనకి దీపావళి టైంలో అయితే ప్రతి ఒక్క షాప్లో అమ్ముతారు బెంగళూరులో. ఇక్కడ పల్లెటూరులో అయితే చాలా తక్కువ అండి, దర్శలు అయితే నాకు అసలు కనపడలేదు. అంటే కొనే వాళ్ళు ఉంటే ఏవైనా కూడా సేలింగ్ బాగా నడిచిద్దండి. వాటిని అడగని వాళ్ళు కొనని వాళ్ళు ఉన్నారనుకో, ఇంకా ఆ వస్తువులు వాళ్ళు తెచ్చిపెట్టుకొని వేస్ట్ అయితే అనేది షాపులు వాళ్ళు కూడా అమ్మడానికి ఇష్టపడరు అనమాట. రెగ్యులర్గా ఏవైతే యూజ్ అవుతూ ఉంటాయో వాటినే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే చిన్న చిన్న షాపులు కదండి, ఎక్కువ ఎక్కువ స్టోరేజ్ పెట్టుకొని అవి సేల్ అవ్వకపోతే వాటి మీద వచ్చే నష్టమే ఎక్కువగా ఉంటుంది. అందుకని అవి చూసుకొని అమ్ముకుంటూ ఉంటారు వాళ్ళు. అందుకని ఇక్కడ చాలామంది తెలియదు. ఇంకా నేను వేస్తూ ఉంటే మా వాళ్ళందరూ కూడా చాలా బాగా అడిగారు. కానీ ఇవైతే తిరుపతి, శ్రీశైలం అట్లా ఏదైనా దేవస్థానాలకు వెళ్తాం కదా, అక్కడ కూడా ఉంటాయండి. కాకపోతే కొంచెం అంత కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇంకా నార్మల్ టైంలో అయితే కొద్దిగా ఎక్కువగా రేట్ అయితే ఉండవండి. నేను వీలుగా ఉన్నంత వాటికి ఇంకా విడివిడిగా అప్పుడొకటి అప్పుడొకటే తీసుకుంటూ ఉంటాను. ఆ పెద్దవైతే 50 రూపాయలు, చిన్నవి 10 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుందండి. అవైతే మనకి పండగలప్పుడు చాలా ఈజీగా వర్క్ అయిపోయిద్ది అనమాట. ఎంత పెద్ద ముగ్గునైనా 10 నిమిషాలల్లో వేసేసుకోవచ్చు అన్నట్లుగా అయితే ఉంటుంది. ఇంకా ఇంకా చాలా రకాలు ఉంటాయండి వీటిలలో, సైడ్ బోర్డర్స్ వేసేవి అవన్నీ కూడాను. కాకపోతే ఒక్కొక్కటిగా తెచ్చుకుందాంలే అనేసి నేను ఫస్ట్ అయితే ఆ ప్లేట్స్ మాత్రమే తీసుకున్నాను. ఆ చిన్న కొడుకుని వీడియో తీనానా నేను ఫుల్గా కనపడేలాగా అంటే ఇంకా ఆ ఫోన్ని ఏం వణికిస్తాడోనండి. ఇంకా ఆగస్టు 15 అని ముందు రోజు మధ్యాహ్నం నుంచే ఇంటికి వచ్చాడనమాట. ఇంకా అందుకని శుక్రవారం రోజు కూడా ఉండి తర్వాత అయితే వెళ్ళాడు స్కూల్కి. వాడు వెళ్ళేదాకా వీడియో అయితే కొంచెం తీసాడండి.
ఫుల్ ముగ్గు లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో ఖచ్చితంగా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇవంతా అయిపోయేసరికి టైం అయితే 7 అయింది అండి కరెక్ట్గా. ఇంకా అమ్మవారికి 9 రకాల ప్రసాదాలు చేద్దామని ఫస్ట్ అయితే కేసరిని అయితే చేస్తూ ఉన్నానండి. కేసరి, గారెలు, స్వీట్ గారెలు, పులిహోర, పొంగలి, ఇంకా పానకం, వడపప్పు, శనగ గుగ్గిళ్ళు, ఇంకా సింపుల్గా మనకి ఏవైతే త్వరగా అయిపోతాయో అవి మాత్రమే. ఇంకా మా వారు వస్తా కొన్ని పూల మాలలు, 2 కమలాలు కూడా తెప్పించుకున్నానండి. అమ్మవారికి హ్యాండ్స్ లా పెడితే చాలా బాగుంటుందని. ఇలా మడిచి చూడండి, ఎవరైనా మీకు కమలం పువ్వులు దొరికిన వాళ్ళు మాత్రమే ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలుకి నేను అమ్మవారికి హ్యాండ్స్ లాగా పెట్టాను, నాకైతే భలే నచ్చింది అనమాట. ఏ పనైనా చాలా సింపుల్గానే ఉంటుందండి, కాకపోతే కొన్ని టెక్నిక్స్ యూజ్ చేస్తే అంతే చాలన్నమాట. పూలల్లే వాళ్ళు వాళ్ళు ఏం పుడతా అన్నీ నేర్చుకోరండి, చేసే కొద్దీ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకంతా రెడీ అయిపోయిన తర్వాత అత్తయ్య, మామయ్య, నేను, మా వారు, ఇంకా నా చిన్న కొడుకు వీడియో తీసుకున్నారు. పూజను అయితే మొదలు పెట్టామండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వ్రతాలు, నోములు అలాంటివి ఏవైనా సరే వాళ్ళతో కలిసి చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అందులోనూ పెద్దవాళ్ళు ఇంటికి దీపం పెడితే ఖచ్చితంగా ఆ ఇంటి సభ్యులందరికీ చెందిద్ది అనమాట. ఇంకా వీలున్న వాళ్ళు ఖచ్చితంగా అలా చేసుకోండి, వీలు లేని వాళ్ళు చేసేది ఏమీ లేదు. మనకి ఎవరికి ఎంతవరకు ప్రాప్తం అనిపిస్తే అలాగనమాట. అమ్మవారి ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. స్ట్రైట్గా ఉండి వీడియో తీయడానికి ఇంకా ఒకే గది అనమాట. ఆ గదిలోనే బెడ్ మంచం కూడా ఉంటుంది. ఇంకెలాగో దాన్ని కాస్తంత వెనక్కి సర్దేసి పూజనైతే చేసుకున్నాము. అంటే కొంచెంగా క్లిప్పింగ్ అయితే తీసానండి. ఇంకా నేను చదువుతూ ఉంటే మా వాళ్ళందరూ వింటూ ఉన్నారనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అత్తమ్మ అయితే హారతి ఇస్తుందండి. ఇంకా ఇక్కడ ఎందుకో వీడియోలో వెనక్కి తిప్పినట్టుగా కనపడుతూ ఉంది హారతి. ఇదంతా అయిపోయినాక ఇంకా వాయనాల టైం అండి. సాయంత్రం మా పెద్ద ఆడపడుచు అనమాట, ఆమె వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని పిలిచి వాయనాలు ఇస్తుంటే వీడియో తీసుకో అని చెప్పి అయితే అనింది. సరే అని నేనైతే వీడియో తీసుకున్నానండి అందరినీ. ఇంకా ఉన్నంతలో ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చేసుకుంటారండి. 5గురికి కానీ 9 మందికి కానీ బ్లౌజ్ పీసు, ఒక 5 గాజులు, పసుపు, కుంకుమ, అరటిపండు, ఆకు, ఒక్క తాంబూలం అన్నమాట. ఈ మాత్రం సంతోషంగా నలుగురు ముత్తైదులతో ఇలా తాంబూలం ఇచ్చి చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంక అందరి చేత అక్షంతలు అయితే వేయించుకుంటూ ఉంది. వీడియో తీయమని ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు షార్ట్ వీడియోలా తీశారు. ఇదైతే మా ఇంట్లో అన్నమాట. వదినలండి వీళ్ళు ముగ్గురు కూడాను.
తోడి కోడళ్ళు వాళ్ళు ముగ్గురు కూడా ఒకే ఇంటి కోడళ్ళు, నాకు వదినలు అనమాట. ఇంకా అందరికీ నేనైతే ఒక 15 మందికి వాయినాలు ఇచ్చానండి. అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, పిన్నిలు అందరు కూడా నాకంటే పెద్దవాళ్ళే అనమాట. వాయినాలు ఇచ్చి ఇంకా ప్రసాదంగా రవ్వ కేసరి, కాస్తంత బొబ్బట్లు తెచ్చారు, అవి శనగలు అవి మటుకు. ఇంక వీళ్ళిద్దరైతే మా ఇంటి ఆడపిల్లలండి. తనైతే వాళ్ళ బాబుది పుట్టెంటుకలు అయితే తల్లి కూడా పుట్టెంటుకలప్పుడు తలనీలాలు ఇవ్వాలి కదా, అలా అయితే గుండు చేయించుకుందనమాట. ఎందుకు చెప్తున్నా అంటే చూసి ఎవరైనా అంటే తను చూసే చిన్న ఏజ్గా ఉంది, గుండె ఎందుకు చేయించుకుంది అని ఎవరైనా అనుకుంటారు కదా. తినైతే నా ఆడబిడ్డ అండి, చిన్న ఆడబిడ్డ అనమాట. ఇంకా నాకు దేనికైనా కూడా నేను నీ పార్టీ, నేను నీలో సగం అనుకుంటా అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఇలాగైతే జరిగిందండి ఈ సంవత్సరం వరమహాలక్ష్మి వ్రతం అయితే చాలా సంతోషంగా హ్యాపీగా. మీకైతే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఊరి ఏదైనా కూడా భక్తి శ్రద్ధలతో మనకి ఉన్నంతలో ప్రశాంతంగా చేసుకోవడంలో అస్సలు తప్పు లేదు.
మంగళహారతి జై శ్రీ మహాలక్ష్మికి, మహిళలే మా జనని శ్రీదేవదేవికి, సిద్ధి బుద్ధి గణపతికి, శివశక్తి తేజునికి, శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి, మంగళహారతి జై శ్రీ మహాలక్ష్మికి, మహిళలే మా జనని శ్రీదేవదేవికి. కలగద్దండి ఒక్కొక్కరు
పట్టుకోమై
వన్ బై వన్ అద్దండి. అరుణారుణ కాంతి నేలాల వేలు మంగకు, వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి, మంగళహారతి జై శ్రీ మహాలక్ష్మికి, మహిళలే మా జనని శ్రీదేవదేవికి, సిద్ధి బుద్ధి గణపతికి, శివశక్తి తేజునికి, శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి, మంగళహారతి జై.
ఇంకా మా పూజ అయిపోయినాక ఇది ఇందాక నా అర్ధమొగుడు అని చెప్పాను కదండి, వాళ్ళ ఇంట్లో అన్నమాట. తను కూడా ఇలా సింపుల్గా కలుషం పెట్టుకొని వాయినాలు ఇచ్చేకైతే తయారైంది. వాళ్ళ అమ్మగారండి, అక్కయ్య అనమాట నాకు. ఇంకా ఇటు సైడ్ ఉంది వాళ్ళ పిన్ని అనమాట. ఇద్దరు తోడు కోడళ్ళు, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని అనమాట. సరే గుర్తుగా ఉంటది ఎప్పుడు ఇలా అంటే కొన్నిసార్లు కుదిరిద్ది ఇంత సంతోషంగా హ్యాపీగా చేసుకోవడానికి, కొన్నిసార్లు వీలు పడదు కదండి. ఇలాంటివన్నీ కూడా మనం అస్సలు మిస్ అవ్వకుండా షేర్ చేసుకుంటూ ఉండాలని నేనైతే గుర్తుగా ఉంటుందని అక్క వాళ్ళని అందరినీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసి ఈ వీడియోలలో యాడ్ చేసుకున్నాను.
ఇంకా అలాగే మనము ఎంత ఉన్నతంగా చేసాము, ఎంత లగ్జరీగా చేసాము అన్నది కాదండి, మనకు ఉన్నంతలో పసుపు కుంకుమ ఏదైనా కూడా నలుగురికి ఇవ్వగలిగినా కూడా చాలు. నేను నా పెళ్ళైన సంవత్సరం ఇద్దరికి ఇచ్చానండి. ఆయాల్టి స్తోమత అదనమాట. ఇవాళ 15 మందికి ఇచ్చేలాగా ఆ అమ్మే అన్నీ మన చేత చేయించుకుంటుందండి. ఎవరికి ఏమేమి ఇవ్వాలో ఆమెకైతే తెలుసు అనమాట. ఇంక ఈ వ్రతం ఇదంతా కూడా అయిపోయి అక్క వాళ్ళందరికీ వాయనాలు ఇచ్చేసి మా ఊరి గ్రామ దేవత అండి ఈశ్వరమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. గుడిలో అడుగు పెట్టగానే ఇక్కడైతే తాబేలు కనిపించిందండి. మేము ఆ గుడిలో వాళ్ళని అడిగితే పక్కన బావి ఉంది కదమ్మా, అందులో నుంచి పాక్కుంటూ వచ్చింది. సరే కొంతసేపు గుడిలో తిరిగి వెళ్ళిద్దిలని మేము కూడా సైలెంట్గా ఉన్నామని అయితే అన్నారు. ఇదండి మా ఊరి గ్రామ దేవత ఈశ్వరమ్మ తల్లి అనమాట. ఇంకా పగలు పంతులు గారితోటే వరలక్ష్మి వ్రతం చేయించారనమాట. వీళ్ళైతే గుడిలో చూసుకునే ధర్మకర్తలు అంటారు కదండి వాళ్ళనమాట. అయ్యవార్లు పొద్దుగూకులు ఉండరు అనమాట గుడిలో, పల్లెటూర్లల్లో అంతేనండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది. ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for the watching.